హాయ్ ఫ్రెండ్స్, శ్రీ సిద్ధి బుద్ధి సమేత కళ్యాణం తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ గణేష్ దంపతుల్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ గణేష్ దంపతుల్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ సిద్ధి బుద్ధి సమేత గణపతి కళ్యాణం తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 లక్ష్మీ గణపతి దేవాలయం, శిల్పా ఎన్క్లేవ్, చందానగర్, హైదరాబాద్. తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. శ్రీ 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 భ్రమరాంబ అమ్మవారి దేవస్థానం, శిల్పా ఎన్క్లేవ్, చందానగర్, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, చందానగర్, హైదరాబాద్.